నమస్తే అండి. సత్యసాయి జిల్లాలో సత్యసాయి బాబా గారి శతజయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. రండి, మనం కూడా సత్యసాయి బాబా గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.
కోట్లాది భక్తుల ఆరాధ్య దైవమైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు కరువుకు నిలయమైన అనంతపురం జిల్లాలో అప్పటి గొల్లపల్లి, ఇప్పటి పుట్టపర్తిలో 1926 నవంబర్ 23న జన్మించారు. ఆయన అసలు పేరు సత్యనారాయణరాజు.
ఆయన ప్రసంగంలో love all, serve all, help ever, hurt never అనే పదాలు ప్రతిసారి వినిపించేవి. సత్యసాయి బాబా గారు 1972లో శ్రీ సత్యసాయి సేవా ట్రస్ట్ను స్థాపించారు. ఇది భారతదేశంతో పాటు విదేశాల్లో కూడా తన సేవలను విస్తరించింది. విద్య మనిషిని అవివేకం నుంచి వివేకవంతుణ్ణి చేస్తుంది అని నమ్మిన బాబాగారు పుట్టపర్తి కేంద్రంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచితంగా మానవతా విలువలతో కూడిన విద్యను అందించే వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా సుమారు 10,000 మందికి పైగా స్టూడెంట్స్ సత్యసాయి విద్యాసంస్థల ద్వారా ఉచిత విద్యను పొందుతున్నారు. వైద్యో నారాయణ హరి అనే నానుడిని సాకారం చేస్తూ సత్యసాయి ఉచిత వైద్య సేవకు ప్రాధాన్యం ఇచ్చారు. వైద్య చికిత్సల ఖర్చు విపరీతంగా పెరిగిన ఈ రోజుల్లో శ్రీ సత్యసాయి ఆసుపత్రులు ఉచితంగా ఉన్నత స్థాయి వైద్య సేవలను అందిస్తుండడం విశేషం. కేవలం రోగాన్ని నయం చేయడమే కాదు, ప్రేమతో రోగికి మానసిక బలాన్ని కూడా అందిస్తున్నాయి.
కరువుతో అల్లాడే రాయలసీమలో తాగునీటికి తీవ్ర ఇబ్బందులు తప్పవు. అంతేకాకుండా భూగర్భ జలాలు ఇక్కడ తక్కువగా ఉండడమే కాకుండా నీటిలో ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉండడం వల్ల ఇక్కడ ప్రజలలో శారీరక వైఫల్యాలు, ఇతర ఆరోగ్య సమస్యలు తరచూ తలెత్తుతూ ఉండేవి.
ప్రజలు వాళ్ళ రోజువారీ అవసరాల కోసం నీరు తెచ్చుకోవడానికి చాలా దూరం నడవాల్సి వచ్చేది. దీంతో వాళ్ళు తీవ్ర అలసటకు లోనై ఫలితంగా కీళ్ళ నొప్పులతో బాధపడేవారు. రాయలసీమ ప్రజల కష్టాలను చూసి చెలించిపోయిన సత్యసాయి గారు తాగునీటి పథకానికి శ్రీకారం చుట్టారు. ప్రతిరోజు సుమారు 20 లక్షల మంది సత్యసాయి సాగునీటి పథకాన్ని వినియోగించుకుంటున్నారంటే ఆ సాయి సంకల్పం ఎంత గొప్పటితో మనం అర్థం చేసుకోవచ్చు. సత్యసాయి బాబా గారి సేవలను చూసి ఎంతోమంది దేశ ప్రముఖులు, విదేశాల ప్రముఖులు మెచ్చుకున్నారు. అలాంటి సాయి మనవాడైనందుకు మనం గర్విద్దాం.
సత్యసాయి బాబా గారు ఏప్రిల్ 24, 2011లో శివైక్యం చెందారు. సత్యసాయి బాబా గారి జీవితంలో ఎన్ని వివాదాలు వచ్చినా ఆయన సేవలను మాత్రం ఎవరూ వేలెత్తి చూపించలేకపోయారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఆశీస్సులతో ఈ సేవా యజ్ఞం శతాబ్దాల పాటు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓం.